ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీతం ఇరవై రెండవ భాగం ఎనిమిది ఏడు ఇరవై ఐదు. కాళీయ మర్దన జరిగింది. కాళీయుడి భార్యలు గోలు గోలున విలపిస్తూ కృష్ణస్వామిని ప్రార్థిస్తున్నారు, స్తుతిస్తున్నారు. కొంత చెప్పుకున్నాం, మిగతా నుదిటి మీద చేతులు నిలప పెట్టుకొని స్వామిని ఇలా మనవి చేసుకున్నారు. స్వామి, నువ్వు దిగొచ్చింది ఇటువంటి క్రూరాత్ములను శిక్షించటం కోసం. నిజానికి నీకెవరి మీద ఆగ్రహం లేదు, అనుగ్రహం లేదు. ఇలా నువ్వు మా వాళ్ళని రక్షించి శిక్షించడం నీ దివ్యమైన అనుగ్రహానికే గుర్తు. ఈ మా భర్త అయిన నాగరాజు వెనకటి జన్మలో ఎలాంటి తపస్సు చేశాడు, ఎలాంటి పుణ్యకర్మలు ఆచరించాడు, తన వీపు నీకు నాట్యరంగంగా చేసుకోగలిగా. నీ పాదాల దుమ్ము ఇసుమంత తాకితే చాలు వాళ్ళు దేవేంద్ర పదవిని కాదు, బ్రహ్మపదాన్ని కాదు, ఇంకా అటువంటి గొప్ప గొప్ప పదవులను కోరరు. మా పతి పొందిన భాగ్యమే భాగ్యం. స్వామి, నీకు మేము త్రివర్ణ శుద్ధిగా సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూ ఇలా చెప్తా. ఎందుకంటే నువ్వు సర్వజీవుల హృదయాల అంతర్యామిగా ఉంటావు. భాగాలు భాగాలుగా నిన్ను దర్శించటానికి వీల్లేదు కనుక నువ్వు పరమాత్మ. ఆకాశం మొదలై పంచభూతాలైదింటికి ఆశ్రయమైన వాడు, సర్వభూతాలలో లోపల బయట ఉండేవాడివి నువ్వు. సృష్టిలో అన్నింటికీ కారణం ఉంటుంది కానీ నీకు కా నీకు ఆ కారణం ఉండదు. అందువల్ల నిన్ను తత్వవేత్త పరబ్రహ్మం అంటారు. ఈ ప్రకృతినంతటిని కదలించేటువంటి చైతన్య స్వరూపాన్ని అది ఇది అంతం ఎందుకయ్యా? సర్వం నువ్వే. విశ్వంబు నీవై విశ్వంబు చూచు విశ్వంబు సేయు విశ్వమున హేతువై పంచభూత మాత్ర ఇంద్రియముల మన ప్రాణబుద్ధి చిత్తములకెల్ల ఆత్మవై మొలది గుణముల ఆవృతమగుతు నిజాంశభూతమగు ఆత్మచయమున అనుభూతి చేయుచు మూడవహంకృతులై చేత ముసుగు వడక ఎరి అనంతుడవై దర్శనీయ రుచివి కాక సూక్ష్ముండవై నిర్వికార మహిమ తల కూటస్థుడ సమస్తంబు ఎరుగ నీకు మృక్కెదం ఆలింపు నిర్మలాత్మ. స్వామి, ఈ విశ్వమంతా నువ్వే. అయినా ఈ విశ్వాన్నంతా నువ్వు చూస్తూ ఉంటావు. అంతేకాదు, ఈ విశ్వాన్నంతా రూపొందించిన వాడవు నువ్వే. అందువల్ల నిన్ను విశ్వానికి కారణమైన వాడని వేదాలు సంభావిస్తూ నింగి, గాలి, నిప్పు, నీరు, నేల అనే ఐదు పంచభూతాలు, శబ్దస్పర్శ రూపరసగంధాలని పంచభూతాలు ఉనికిని తెలియజేసే విషయ, వాటిని పట్టుకునే ఇంద్రియాలు, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు సర్వ ప్రాణుల దేహాలలో ఉన్నట్లుగా తెలియవచ్చే మనస్, ప్రాణం, బుద్ధి, చిత్తమనే సూక్ష్మదేహ స్వరూపాలు ఈ అన్నీ నువ్వే. అన్నింటినీ కదిలించేవాడవు నువ్వు. సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాల కలయిక చేత కదలి కలయిక చేత ఏర్పడినటువంటి ప్రకృతి తెలియవచ్చే తత్వానికి కూడా నువ్వే. సాత్విక రాజస తామసాలని మూడు విధాలైన అహంకారాలు ఒక ముసుగుగా అయి జీవులకు నిన్ను తెలియకుండా చేస్తూ గొప్ప సాధనతో, వివేకంతో, విజ్ఞానంతో ఆ ముసుగును తొలగించుకోగలిగితే ఆ ఆ ముసుగు కూడా నువ్వే, ముసుగులో ఉన్నది నువ్వే అని స్పష్టం. ఆ విధంగా నువ్వు అనంతుడవు, అంటే ఆనంద స్వరూపుడవు. సృష్టిలో ప్రతి వ్యక్తికి ఏదో ఏవో వికారాలుంటాయి, కానీ నీకని ఉండవు. గూటం మీద ఇనప ముక్కను చాలా మిక్కిలిగా కాల్చి పైన సమ్మెటతో బాదు ఇనుమును అనేక విధాల వస్తువులుగా చేస్తూ ఉండటం చూస్తాం. అలా అనేకాలుగా అయ్యేది ఇనుప ముక్కే కాని ఆధారంగా నిలిచిన ఆ కూటం కాదు. దాగది. నువ్వు అటువంటి సర్వజ్ఞానాలు తెలిసిన వాడు. ఆ పరమాత్మ అయినటువంటి ఆ పరమాత్మ అయిన నీకు మొక్కుతాను, మా మొరలు ఆలకి. ఉపనిషత్తులనే బ్రహ్మ విద్యకు సంబంధించిన సారమంతా ఇక్కడ చెప్పారు. పోత పురాణ ఇతిహాసాలు ఏదో అవకాశం కల్పించుకొని ఉపనిషద్ రహస్యాలు అందిస్తూనే ఉంటాయి. అలా అందించడమే వాటి పరమ లక్ష్యం కూడా.
స్వామి, నిన్ను గురించి లోకంలో అనేకమైన మాటలు, కొందరు సర్వజ్ఞుడు, కొందరు అల్పజ్ఞుడు, కొందరు బద్ధుడు, కొందరు ముక్తుడు అంటారు, కొందరు ఒక్కడే అంట. కాదు కాదు, ఒకడు కాదు, అనేకం అంట. ఇదంతా ఒక విచిత్రమైన నీ మాయ వల్ల ఏర్పడే భావ పరంపర. నీకు పేర్లున్నాయి, శక్తులు అనంతం. ఆ నీ పెక్కు అనేకమైన శక్తుల ప్రభావం నువ్వు అనేక విధాలుగా తెలియవస్తు. కన్ను మొదలైన ఇంద్రియాల గోచరించే రూపాల నువ్వు ప్రమాణాలకి అంతుతూ ఉంటావు. మరొక దానికి సంబంధం లేని జ్ఞానం నీ కనుక నిన్ను వేదాలు కవి అంట. వేదాలన్నీ నువ్వు విడిచిపెట్టే వాయువులే. అనామ ఆ కారణంగా నిన్ను శాస్త్ర యోని అంట. అంటే సకల శాస్త్రాలు నీ నుండే వచ్చాయి. నువ్వు భావింపదగిన మూర్తులు నాలుగు: సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. కథను బట్టి వసుదేవు అతని కొడుకులు బలరాముడు శ్రీకృష్ణుడు, కొడుకు ప్రద్యుమ్నుడు, కొడుకు అనిరుద్ధ. తత్వపరంగా వసుదేవుడంటే సృష్టికి పూర్వం అవ్యక్తం అవ్యక్తంగా తెలియకుండా ఉండే పరబ్రహ్మ. సంకర్షణుడంటే వ్యక్తమైన బ్రహ్మాండ స్వరూపం, దాన్ని ఐదు భూతాల సమాహార రూపమైన ప్రకృతి అని. వాసుదేవుడంటే విరాట్ స్వరూపమైన విశ్వతత్వం. ప్రద్యుమ్నుడంటే సూర్యదేవుడు సంకేతమైన బుద్ధితత్వం. అనిరుద్ధుడంటే ఎక్కడ అడ్డుగోడలు లేకుండా ప్రవర్తించే మనసు. నువ్వు భక్తజనులను పాలిస్తూ ఉంటావు. ప్రహ్లాద నారదాది భక్తులు పరమ భాగవతులు జీవుల హృదయంలో వెలుగుతూ ఉండే అంతర్యామి స్వరూపం నువ్వే. సేవించే జనాన్ని గొప్ప ప్రయోజనాన్ని కలిగించటం కోసం గుణాల సత్వరజస్తమస్సుల నీ అంతట నువ్వు కప్పుకొని అంతరిస్తూ ఉండు. మనస్సు సంకల్ప వికల్పాల స్వరూపం, బుద్ధి నిశ్చయాన్ని కలిగించే అంతరంగ చిత్తం జరిగిపోయిన సంగతులన్నిటి అవసరమైనప్పుడు తెలియచేసే జ్ఞాపకాల దొంతర పిట్ట. అహంకారం నేను అనే ఆ జీవ ఇంద్రియాల అనుభవానికి రానివాడు. శబ్దస్పర్శ రూప రసగంధాలు ఇంద్రియాల ద్వారా గ్రహింపబడతాయి కానీ పరమాత్మ తత్వం గ్రహింపబడ.
సకల సృష్టికి కారణమైన దేహం లోపల ఉండే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే వాటిని ప్రవర్తింపచేస్తా. అందువల్ల నిన్ను ఋషికేశుడు అంటు. ఋషికాలంటే ఇంద్రియ మొదలైన వాడు ఈశుడు ప్రభు. ఆత్మారాం తన ఆనందం మొదలైన అనుభవాలకు తనకంటే వేరైన పదార్థాలు మొదలైన వాటి అవసరాలు లేని ముని మాటలు మొదలైన వాటి అవసరం నీకు అక్కర్లా. స్థూల స్వరూపాలన్నీ సూక్ష్మ స్వరూపాన్ని ఎరిగిన వాడు, విశ్వం కంటే వేరైన వాడిగా, విశ్వమే అయిన వాడిగా నిన్ను బ్రహ్మ విద్య చెబుతూ. విద్యకు అవిద్యకు కూడా కారణం నువ్వే. విద్య అంటే విముక్తికి సాధనమైన జ్ఞానం, అవిద్య అంటే ప్రపంచ జ్ఞానం. అటువంటి నీకు మేము ప్రణామం. నువ్వు నీ సంకల్పాన్ని ఆధారంగా చేసుకుని విశ్వం సృష్టిస్తా, పోషిస్తా, లయం చేస్తా. అలా చేసి చేసేది నీ కాలాత్మకమైన తత్వం. శాంతాలు కాని నీ దేహాలను దుష్టులంతా శాంతమైన వాటి సజ్జనులంతా నువ్వు ప్రకాశింపచేస్తూ ఉంటావు. తప్పులు చేసిన కొడుకులను తండ్రులను సహించి చక్కదిద్దుతూ ఉంటావు. మా పతి కాళీ తప్పు చెయ్యలేదని మేము అనం, కానీ అది క్రూరతనపు చేష్ట. నువ్వు మహాత్ముడు, అతన్ని క్షమించి మాకు పతి భిక్ష చూడు. నువ్వు తొక్కి తొక్కి పీడిస్తూ ఉంటే మా ఆయన తలలన్నీ చితక పొడిచినట్టయిపోయి ప్రాణాలు కడబడిపోతాయి. నా భర్త మీద కరుణతో నిండిన చూపులు ప్రసారింపచే స్వామి, మా పతి ప్రాణాలు అనుగ్రహించి మాకు మళ్ళీ పెళ్లి చేయి. చిన్నప్పటి పెళ్లి కాదు, మాకు భద్రమైన కళ్యాణం కాదు. కాళీయ స్త్రీలు చేసిన కృష్ణస్తుతి సంస్కృత భారత భాగవతంలోని పారాయణ కోసం మనకు తెచ్చారు. నమస్తుభ్యం భగవతే పురుషాయ మహాత్మని భూతావాసాయ భూతాయ పరాయ పరమాత్మ జ్ఞాన విజ్ఞాన నిధయ బ్రహ్మణే అనంతశక్తి అగుణాకయా వికారాయ నమస్తే ప్రాకృతాయ చ కాలాయ కాలనాభాయ కాలా అవయవ సాక్షి విశ్వాయ తదుపద్రష్టే తత్కర్త్రే విశ్వహేతవే.
భూతమాత్రేంద్రియ ప్రాణ మనోబుద్ధ్యాశయాత్మని త్రిగుణేనాభిమాని గూఢాస్వాత్మానుభూత నమో అనంతాయ సూక్ష్మాయ కూటస్థాయ వివస్ విపశ్యతి నానావాదానురోధాయ వాచ్యవాచక శక్తి నవ ప్రమాణమూలాయ కవయే శాస్త్రయోనయ ప్రవృత్తాయ నివృత్తాయ నిగమాయ నమో నమః. నమః కృష్ణాయ రామాయ వసుదేవాసుతాయ చ ప్రద్యుమ్నాయ నిరుద్ధాయ సాత్వతాం పతయే నమః. నమో గుణప్రదీపాయ గుణాత్మాచ్ఛాదనాయ చ గుణవృత్యుపలక్ష్యాయ గుణద్రష్టే స్వసంవిదే అవ్యాకృత విహారాయ సర్వవ్యాకృత సిద్ధయ హృషీకేశ నమస్తే మునయే మౌనశాలిశీలిని పరాపరగతిజ్ఞాయ సర్వాధ్యక్షాయ తే నమః. అవిశ్వాయ చ విశ్వాయ త్వద్రస్తేశ్చ చ ఏతద్ త్వం హరస్య వంశస్య జన్మస్థితి సంయమాన్ ప్రభు గుణైరనీహో అకృతకాల కృతిదృక్ తత్తత్స్వభావాన్ ప్రతిబోధయన్ సదా సమీక్షయా మోఘ అమోఘ విహారయీహది తస్యైవ తే మోస్త నవతత్రిలోక్యాం శాంతా అశాంత ఉత మూఢయోనయ శాంతా ప్రియాస్తే యదుతా వితాం సదా సాధుశ్చ స్థాతుశ్చ తే ధర్మపరి అప్సయేహత. శ్రీకృష్ణుడు పరమాత్మ తత్వాన్ని మంత్రాల వంటి శ్లోకాల అభివర్ణించే ఈ స్తోత్ర ప్రతిరోజు పారాయణం చేస్తే ఈ పారాయణం వల్ల భయాలు, సర్ప భయాలు తొలగిపో, మనసు శాంతి, బాలకృష్ణుడి అనుగ్రహం. స్వామి శరణు కోరిన వాళ్ళ తప్పక పరిరక్ష. నాగవనితల వేడుకోల వేడుకోలు ఆలకించి బడగడు తొక్కటం ఆపేశాడు. కాళీయుని ప్రాణాలు ఎలాగో మళ్ళీ గూటికి చేరాయి. చితికిన తలల తొడుముకుంటూ తరుముకుంటూ ఊపిరి సరిచేసుకుంటూ దోసిని బట్టి స్వామితో ఇలా అంటున్నారు. మలకలు మా ప్రచారములు మా సుఖములు విషవహిని ఘోరములు కలులం దోషజాతులం గర్వులమేమొక మంచి వారమే. నలిన దళాక్ష ప్రాణులకు నైజ గుణంబులు మాననేత్తునే వెలయవే మా వికారములు వింతలే మేలవరించితి ఈశ్వర. సర్వేశ్వర, వంకర టింకర నడక, విషం మంటల ఘోరమైన ముఖాలు, పరమ నికృష్ట ప్రవర్తన, క్రోధం ముద్దు బిడ్డ పొగలంతా ఇంత కాదు. ఇటువంటి మా పాప జాతిలో మంచితనం చీమ చాయ తెలకాయంతైనా ఉంటుందా? అయినా జీవులు పుట్టుకతో వచ్చిన బుద్ధులను చక్కదిద్దుకోలే. మా వికారాలు వింతలు కావు, అందరికీ తెలిసినవి. అయినా మాకు నీవెంత మేలు చేశావు చెప్పటానికి మాటలు లేవు. వివిధ భావాకార వీర్య బీజాశయ జవ యోనియుతముగా జగముల నీవ చేసితి మొన్ననే మా జగంబులు సహజ కోపనులము సర్పముల దుర్వారమైన నీ తోరంపు మాయని ఎరి తా దాటెడు పని పనికెంత వారం. అంతకు కారణం అఖిలేశ్వరుండ సర్వజ్ఞుడవు నీవు జలజనయ. మనిషదేని మన్నించి మనకు నన్ను నిగ్రహించదవేని నిగ్రహింపు. ఇంకా సర్వేశ మా ఇమ్ములెందుగలవు చిత్తమందున్న క్రమమును చేయదగు. సర్వేశ్వర, వేరు వేరైన భావ ఆకారాల శక్తులను విత్తనాలను హృదయాలను వేగాలను పుట్టుకలవుతాయి. అన్నిటినీ గురి గుర్చి లోకాలన్నిటి ఆది కాలంలో సృష్టించావు. మేము నీ లోక నీ లోకాల కదలికల ఆటలలో పావు. కోపం మా సహజ లక్ష్యం, పాక్కుంటూ పోత. అలాంటి మేం ఎవ్వరికి ఎన్నటికీ తొలగించుకొనలేని మహామాయను తెలుసుకోగలము, దాటిపోగలము. సర్వాన్ని కారణమైన సర్వేశ్వరుడు సర్వజ్ఞుడవు. మన్నించదలచుకుంటే మన్ని, శిక్షించాలనుకుంటే నాకు తప్పు తప్పించుకునే దారులు లేవు. నీ చిత్తం వచ్చినట్లు చెయ్యి మహాత్మా. నేను మహాపుణ్యాలు చేసి ఉంటా, లేకపోతే నీ పాదాలు అంటిన దుమ్ము నా తలలను తాకుతుందా? సనకాది జ్ఞాన సంపన్నులు కూడా దాన్ని కోరతారే.
అని దీనంగా వేడుకున్నాడు. అప్పుడు కన్నయ్య అంటున్నాడు, కాళీయా, ఈ మడుగులో నీరు ఆవులు మనుషులు తాగుతూ ఉంటారు కనుక ఈ క్షణం నుండి నువ్వు నీ ఆలు భార్య పిల్ల ఇక్కడి నుండి ఇక్కడ ఉండకు, సముద్రంలోకి వెళ్ళి బతక. నిన్ను నేను చక్కదిద్దిన ఈ కథను మనస్సులో భావించిన సంధ్యా సమయంలో శ్రద్ధతో పారాయణ చేసిన మనుష్యులకు నీ నుండి, అంటే పాము జాతి నీ జాతుల నుండి ఏ విధమైన భయం కలగ. ఇది మొదలెవ్వరైన నరులీ యమునా తటిలో హ్రదంబులో వదలక తూగి నన్ను ఉపవాసము తోడ తలంచి కొన్న కొల్చున్ గదలక దేవతాదులకుగా జలతర్పణమాచరించిన సదమల చిత్తులై దురిత సంఘము బాయుదురు ఆ క్షణంబులు. ఇది మొదలుకొని మొదలుకొని మానవులు ఈ యమునలోని ఈ జలాశయంలో మునిగి ఉపవాసాలకు నన్ను మనస్సులో భావిస్తూ సేవిస్తూ దేవతల పితృదేవత పూజ్యులకు జలతర్పణం చేస్తూ వారి పాపాలన్నీ క్షణంలో నశించిపో. నువ్వు మునుపు రమణక ద్వీపంలో ఉండేవాడి గరుడి భయం వల్ల ఈ మడుగులోకి వచ్చి ఇప్పుడు నీ పడగల మీద నా పాదముద్రలు పడ్డాయి. అవి చూసిన గరుత్మంతుడు నీకు ఏ కీడు చెయ్యి అని స్వామి చల్లగా మెల్లగా కాళీయుడితో పలికి వరం కూడా అనుగ్రహించి ఆ కాళీయుడు తన వాళ్ళందరినీ తీసుకొని సర్వేశ్వరుడికి ఘనమైన పూజ చేసి విలువగల వలువలను వెలకట్టరాని పూలదండలు సమర్పించి స్వామికి అనేక మారు ప్రదక్షిణ నమస్కారాలు చేసి సముద్రంలోని ద్వీపంలోకి వెళ్ళిపోయి ఇంతవరకు విషపూరితమై ఉన్న యమున ఇప్పుడు అమృతమయం అయి. అసలు ఎవడి కాళీయుడు, వీడి పూర్వగాథ ఏమి రేపు తెలుసుకుందాం.